అలాగే వేప పొడి, అలోవెరా, కలబంద ముక్కలు ముక్కలుగా చేసేసానండి, చిన్న చిన్న చూడండి. ఇలాగా మనం బెల్లం ఇచ్చాము, అలోవెరా మైక్రోబ్స్ అనేవి ఇంక్రీజ్ అవుతాయి, పెద్ద ఎక్కువ అవుతాయి అన్నమాట. ఓకే అండి, ఓకే ఇలా కలిపేసి మనం ఇలా. హాయ్ అండి, అందరికీ నమస్తే. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేను ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే తయారు చేయబోతున్నానండి. అది మీతో కూడా షేర్ చేసుకుందాం అని చెప్పి వచ్చేసాను. అడుగుతూనే ఉంటారు, తప్పకుండా మీరు ఏం లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చినా మాకు చెప్పండి అని చెప్పి. సో ఇదైతే ఈరోజు నేను తయారు చేసుకోబోతున్నానండి. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేసుకుని మనం మొక్కలు కనుక అప్లై చేస్తే ఇక తిరుగులేని పంట, అలాగే మట్టికి కూడా మంచి సారవంతం అండి. అలాగే అన్ని పోషకాలు కలిగిన ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ మనకి ఎంతగానో అవసరం గార్డెన్లో. అయితే ఇందులో మనం ఏమేమి కలపబోతున్నాం, ఈ ఈ పదార్థాలన్నీ కూడా చక్కగా మనం కలుపుకుంటూ మాట్లాడుకుందామండి. ఏమేమి తెచ్చానో కూడా మీకు చూపిస్తాను. అయితే ఇది ఇచ్చిన తర్వాత అండి ఒక ఆరు నెలల వరకు మనం మొక్కలకి ఏదో ఫర్టిలైజర్స్ ఇవ్వాలి అని శ్రమపడి ఏం చేయవసరం లేదు. చాలా అప్పుడప్పుడు ఒక బియ్యం కడిగిన వాటరు, ఇలా ఫర్మెంటెడ్ జ్యూసెస్ అలా అప్పుడప్పుడు ఇస్తే సరిపోతుంది అనమాట. ఇది ఇచ్చిన తర్వాత మట్టిలో చాలా బలం చేకూరుతుందండి. మనం కొన్నాళ్ళ వరకు ఏమైనా చేసుకోకపోయినా సరే మొక్కలు మాత్రం చాలా హెల్తీగా ఉంటాయి. అయితే ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదామండి. వెళ్ళిపోయే ముందు కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేసుకొని మళ్ళీ వన్ వీక్ వరకు వెయిట్ చేయాలి కదా ఇది తయారవ్వడానికి. సో ఇంక లేట్ చేయొద్దు, పదండి. టెన్ లీటర్స్ వాటర్ తీసుకోవాలి. అలాగే పండిపోయిన అరటిపళ్ళు తీసుకోండి, ఇంక ఇందులో కూడా ఉన్నాయండి. పండిపోయిన అరటిపళ్ళు, శనగపిండి, బెల్లం, అలాగే వేప పొడి, అలోవెరా, కలబంద ముక్కలు ముక్కలుగా చేసేసానండి, చిన్న చిన్న పీసెస్ కరగాలి కదా. అలాగే మన దగ్గర ఉన్న గార్డెన్ సాయిల్ అయినా పర్లేదు, పుట్టమట్టి అయినా పర్వాలేదండి అది. అలాగే ఇక్కడ ముఖ్యంగా కావాల్సింది ఆవు పంచకం. ఇది చాలా ఇంపార్టెంట్ అండి, ఇది లేకుండా చేయడానికి అవ్వదు. ఆవు పంచకం వన్ లీటర్ తీసుకుందాము. ఇవన్నీ కలిపి మనం ఇక్కడ తయారు చేద్దామండి. ఇలాంటివి మొక్కలకి ఇవ్వాలండి. ఎందుకంటే మనం మిద్దె తోటలో పెంచుకుంటున్నాం కదా, మిద్దె తోటల్లో మడుల్లో వేసుకుంటున్నాం తక్కువ మట్టితో. అందులోనే మనం మళ్ళీ మట్టి మార్చుతాం. ఒక్కొక్కసారి one year one and half year అలా దాటిపోతూ ఉంటుంది. ఆ మట్టిని మళ్ళీ మనం చేంజ్ చేయడానికి చాలా కష్టాలు పడుతూ ఉంటాం. కానీ ఈలోపు దాంట్లోని పంట పండేసి సారం అంతా పోతుంది కదా. ఆ సారం పోకుండా మట్టి గుల్లగా ఉండడానికి, లోపల మైక్రోబ్స్ ఇంక్రీజ్ అవ్వడానికి, అలాగే అర్త్వామ్స్కి మంచి ఫుడ్ లభించడానికి, అవి ఉంటేనే మనకి ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కాబట్టి వాటికి కూడా మనం పోషకాలు ఇవ్వాలి. ఆ అర్త్వామ్స్కి కూడా మంచి పోషకాలు అండి ఇవన్నీ కూడా ఇవ్వడం వల్ల అవి కూడా <laughs> చాలా ఎదుగుతాయి, బాగుంటాయి. నా దగ్గర ఒక్కొక్కసారి టబ్స్ వంపి చూస్తే ఒక్కొక్కటి ఎంత లావునా, అమ్మో ఎంత పెద్దవా అనిపిస్తుంది అనమాట. అంత బాగా ఉంటాయి. అది ఎందుకంటే మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ కానీ ఇలా ఫుడ్ కానీ మెన్యూస్ కానీ మనం వేస్తూ ఉంటే వాటికి ఫుడ్ అనమాట. అవి తిని చక్కగా మనకి గుల్లబరుస్తూ ఉంటాయి, అవి కూడా ఎదుగుతాయి. సో ఇంకా మనకి అవి ఇంకా ఎక్కువగా పిల్లలు పెట్టి చక్కగా జనరేట్ అవుతూ ఉంటాయి లోపల మట్టిలో. సో అందుకని మనం ఇలాంటి మంచి పోషకాలు మొక్కలకి ఇవ్వాలి. అంతేకాకుండా ఇప్పుడు మనం ఇచ్చేవి ఏంటంటే పొటాషియం, నైట్రోజను, అలోవెరా ఏమో రూట్ హార్మోన్గా పని రూట్ హార్మోనింగ్గా పనిచేస్తుంది. వేర్లు కుళ్ళిపోకుండా వేర్లకి మంచి బలాన్ని ఇస్తుంది, మంచి ఎదుగుదలని ఇస్తుందండి. అలోవెరా మంచి మన ఇంట్లో దొరికే ఇలాగ ఎక్కడికో వెళ్ళి తెచ్చుకోకర్లేదు కదా, ఒక మొక్క పెంచుకుంటే చాలన్నమాట. ఈ అలోవెరా ఎంత మేలు చేస్తుందో తెలుసండి మన గార్డెన్స్ గార్డెనర్స్ అందరికీ కూడా, గార్డెన్ పెంచుకునే వాళ్ళకి చాలా ఉపయోగం. ఒక రెండు మూడు మొక్కలు అయితే పెంచుకుంటుంటానండి నేను. ఇలాగ మనం రూట్ హార్మోనింగ్గా పనిచేస్తుంది. ఏదైనా నారు వేసుకున్నా కూడా అలోవెరా అంత బాగా కిందన మనం కొంచెం తొక్క తీసేసి మందార మొక్కలు ఇప్పుడే నాటుకోండి, ఎవరైనా స్టెమ్స్ తెచ్చుకొని చక్కగా వర్షాకాలం కిందన చిన్న లేయర్ తీసేసి ఈ అలోవెరా కనుక అప్లై చేసి నాటుకొని పక్కన పెట్టేశారనుకోండి, చాలా చక్కగా అవి చిగురు పెట్టేస్తాయి, వేర్లు వచ్చేస్తాయి, మనం చక్కగా వేరే దాంట్లోకి షిఫ్ట్ చేసుకోవచ్చు. అందుకు ఈ రూట్ హార్మోనింగ్గా అలోవెరా చాలా బాగా పనిచేస్తుందండి. అందులో మనం మనం ఇప్పుడు మనం అరటిపళ్ళు వేద్దామండి. అరటిపళ్ళు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనకి ఏమి ఇచ్చినా లేకపోయినా గార్డెన్లో ముఖ్యమైన పదార్థం అండి అరటిపండు. అరటిపళ్ళు మనకి ఫ్రీగా దొరుకుతాయి. కొంతమందికి షాప్కి వెళ్ళి అడిగినా పోయిన అరటిపళ్ళు ఇచ్చేస్తారు, ఎలా తెచ్చుకున్నా పర్వాలేదు. మనం అప్పుడప్పుడు ఈ దేవుళ్ళకి పెట్టే ఎక్కువ కొనేస్తుంటాం కదండి, అలాంటప్పుడు ఏంటంటే ఇవన్నీ మనకి మిగిలిపోయి పాడైపోతాయి కదా, ఇలా అయిపోతాయి. మొన్న పూజల్లో వినాయక చవితికి మిగిలిపోయిన అరటిపళ్ళు అండి ఇవన్నీ కూడా. ఇవి మనం వేస్ట్ చేయకుండా చక్కగా మొక్కలకి అప్లై చేసుకోవచ్చు మనం చక్కగా. ఇందులో నేను వేసేస్తున్నాను. ఇందులో మంచి పొటాషియం రిచ్ ఎన్పీకే పుష్కలంగా ఉంటుందండి. ఇంకా ఎక్కడికి వెళ్ళవసరం లేదు, మనం ఏదో కొని ఏమి ఇవ్వవసరం లేదు. గార్డెన్లో మనం పెంచుకునేటప్పుడు ఈ విధంగా అరటి పళ్ళతోని ఇలా మనకి సౌకర్యంగా మన గార్డెన్లోకి ఇలాంటివన్నీ ఈజీగా తెచ్చుకొని మొక్కలకి అప్లై చేస్తే చాలండి. అయితే ఇలా అరటిపళ్ళు మనం ఫస్ట్ తొక్కలు తీసేసి ఈ విధంగా మనం తీసేసి ఈ పండుని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది మెత్తగా చేసేస్తే కరిగిపోద్ది అనుకోండి. జస్ట్ ఇలాగా పేస్ట్లా చేసేసుకోండి. మిక్సీ పట్టకూడదండి. మిక్సీ పడితే ఏంటంటే హీట్ అవుతుంది కదా, హీట్ అవ్వడం వల్ల ఏంటంటే అవి మనకి మైక్రోబ్స్ ఇంక్రీజ్ అవ్వు. మనకి ఇది మైక్రోబ్స్ రావాలి అంటే మట్టిలో సారం బాగా వాటర్లో మనకి మైక్రోబ్స్ రావాలి అంటే ఇలా చేతులతోనే మనం అన్నీ తయారు చేసుకోవాలి. సో ఇదంతా కూడా మీకు చూపిస్తున్నాను కదా, ఇదిగోండి మెత్తగా చేసేయండి. మనకి లేదంటే చిన్న చిన్న ముక్కలుగా ఉండిపోతాయి అన్నమాట, కరగదు. సో ఇలాగ మెత్త చేసేసి ఇచ్చేద్దాం. అలాగే బెల్లం వేసుకోవాలండి. అరటిపళ్ళులో ఈ బెల్లం కూడా నేను వేసుకుంటున్నాను. నా దగ్గర లూజ్ బెల్లం ఉంది చెప్పాను కదా, అప్పుడు కొంచెం ఎక్కువ ఉండిపోయిందని. ఇది మనం ఎంత వేసుకోవాలి అంటే ఎంతైనా వేసుకోవచ్చండి, బెల్లం ఏం కాదు, బెల్లం ఎంత వేసుకున్నా మంచిదే. ఎందుకంటే అది ఒక పావు ఇంత ముక్క వేసుకుంటే సరిపోతుంది. ఎంత ఉంటే అంత వేసుకోవచ్చండి, మరి ఎక్కువ కాకుండా ఈ మాత్రం.
బెల్లం ఏంటంటే మనకి మట్టిలో వెళ్ళి మైక్రోబ్స్కి మంచి ఆహారం అనమాట, చాలా బాగుంటుంది. ఇలాగా అరటిపళ్ళు జ్యూస్లా చూసారు, అప్పుడే జ్యూస్ లాగా అయిపోయింది. సో నేనైతే కొంచెం ఎక్కువ వేసుకున్నాను, బెల్లం ఉండిపోయిందని చెప్పి. దీన్ని మళ్ళీ ఈ టెన్ లీటర్స్ కలుపుకుంటాం కదా, దీన్ని మళ్ళీ మనం ఎక్కువ వాటర్లో కలుపుకోవాలండి, ఇలాగ ఇచ్చేయకూడదు. ఇది నేను ఇచ్చేటప్పుడు మీకు చూపిస్తానులేండి ఎలా ఇవ్వాలని. సో ఇదైతే ఇప్పుడు నేను అయిపోయింది కదా, ఇది వేసేస్తున్నాను చూడండి. ఇలాగా మనం బెల్లం ఇచ్చాము, అలోవెరా ఇచ్చాము. నెక్స్ట్ శనగపిండి. శనగపిండి చాలా మంచిదండి. ఇక్కడ మనం ద్రవజీవామృతం తయారు చేసుకుంటుంటాం కదండి, ఆ ప్రాసెసే మ్యాక్సిమం. అలాగే కాకపోతే అది ఆవు పేడతో తయారు చేస్తాము, అది దొరకలేని వాళ్ళు ఇలా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు శనగపిండి వేసేసుకున్నాను కదా ఇందులో. అలాగే కొంచెం వేప పొడి. వేప పొడి కూడా మంచిది కదండి. వేప పొడి ఏమవుతుంది, మట్టిలోనున్న అంటే ఎలాంటి వేర్ల కుళ్ళు రాకుండా మంచిగా ఉపయోగపడుతుంది. రెండు గుప్పెళ్ళు చాలండి. నేను తీసుకునేది పది లీటర్లు కదా, మీరు కొలత బట్టి మనం ఎక్కువ వాటర్లో కలుపుకునే వాళ్ళు కొంచెం పెంచుకోండి, దాన్ని బట్టి క్వాంటిటీ పెంచుకుంటే సరిపోతుంది. ఓకేనండి. ఇప్పుడు ఇది ఇలాగా కలిసేలాగా కలిపేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం పుట్టమట్టి కానీ గార్డెన్ సాయిల్ కానీ, పుట్టమట్టి దొరకలేని వాళ్ళు గార్డెన్ సాయిల్ వేసుకోండి. ఇది కూడా ఒక రెండు గుప్పెళ్ళు చాలు. ఓకే అండి. ఇప్పుడు అసలైంది ఆవు పంచకం. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇదే మొక్కలకి చాలా బేసిక్గా మంచిగా ఫలితాన్ని ఇస్తుందండి. ఇది వన్ లీటర్ ఇచ్చుకోండి, వన్ లీటర్ ఇస్తే సరిపోతుంది. నేను ఇందులో మీకు కొలతకు చూపిస్తున్నాను. చాలా ఇది పాతబడే కొద్దీ ఆవు పంచకం అనేది మనకి ఉపయోగపడుతుందండి. ఒక్క లీటర్ చాలు. ఇది వన్ లీటర్ ఉంటుంది, ఇందులో వేసేస్తున్నాను. అంతే అండి. ఇది ఇప్పుడు చక్కగా మనం ఇలాగా ఒక కర్ర కలుపు తెచ్చుకొని కలుపుకుంటుండడమే. ఇలా కలిపేసి ఒక క్లాత్ కట్టేయండి, పల్చటి క్లాత్ కట్టేసి వదిలేసేయండి. లేదనుకోండి అది మన దగ్గర పల్చగా లేకపోయినా పర్వాలేదు, ఇలాగా చిన్న ఎయిర్ వెళ్ళేలాగా ఉంచాలి. ఎందుకంటే కొంచెం ఏరేషన్ జరగాలి. ఏరేషన్ జరిగితేనే లోపల మనకి మైక్రోబ్స్ అనేవి ఇంక్రీజ్ అవుతాయి, పెద్ద ఎక్కువ అవుతాయి అన్నమాట. ఓకే అండి. ఓకే, ఇలా కలిపేసి మనం ఇలా పెట్టేసి పక్కన ఒక వారం ఉంచేసేయండి. వారం తర్వాత దీన్ని మనం మొక్కలకు అప్లై చేయాలి. ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను. చూసారా, ఆ చేసేటప్పుడు మళ్ళీ ఏంటంటే రోజు ఉదయం సాయంత్రం ఒకసారి వచ్చి ఇలాగా క్లాక్ వైజ్ డైరెక్షన్లోని కలపండి. ఒకసారి కర్రతోనే ఇలాగా క్లాక్ వైజ్ డైరెక్షన్లో కలిపేసి జస్ట్ అంతా కలిసేలాగా కలిపేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి వర్షంలో తడవనివ్వకూడదు, ఎండకి ఎండనివ్వకూడదు. అంటే మనం ఒక షేడ్లో పెట్టుకోవాలి. అంటే చిన్న కింద ఫ్లోర్ ఉంది కదా మాకు, ఏం తగలదు కాబట్టి అలాగైనా పెట్టచ్చు. లేదంటే ఏదైనా అడ్డు ఉన్నదనుకోండి దాని కిందనే చక్కగా పెట్టేయండి. కొంచెం ఎండ నీడ ఉండేలాగనమాట. మరీ గాలి అది కొంచెం ఏరేషన్ కూడా జరగాలి కదా, సో ఆ విధంగా పెట్టి ఉంచండి. అంతే అండి, ఎంతో సింపుల్గా మనం తయారు చేసేసుకోవచ్చు. ఇలాంటి ద్రావణం మొక్కలకి ఇస్తే మీరు నమ్మరు ఎంత మంచి రిజల్ట్ ఉంటుందంటే మట్టి కూడా సారం అవుతుంది, మట్టిలోని మంచిగా జీవం ఎక్కువ అవుతుంది అనమాట. ఇంతవరకు మట్టిలో మనం గట్టిగా అయిపోవడం కానీ మట్టి కదపలేనప్పుడు ఏం చేయాలంటే ఇలాంటి లిక్విడ్స్ మనం మట్టిలో ఇస్తే జీవం పెరిగి గుల్లబారుతుంది మట్టి, మొక్కలకి మంచి పోషకాలు అంది వేర్ల ద్వారా వెళ్ళి ఆ మొక్కల్లోని కిరణజన్య సంయోగక్రియ జరిగి మంచిగా దానికి న్యూట్రియంట్స్ అన్నీ కూడా అందుతాయి. ఆ పోషకాలు అంది మనకి మంచిగా రిజల్ట్ అయితే వస్తుంది. ఏమి ఇవ్వలేదు అనుకోండి అది అలానే ఉంటుంది. మట్టి మార్చలేకపోతున్నాము, ఏమి ఇవ్వలేకపోతున్నాం అనుకోండి, మనకి బలం ఎలా ఉంటుందండి మొక్కకి కదా. మనం ఏమైనా తింటుంటే మనకి బలం వస్తుంది. అలాగే మొక్కలకు కూడా ఇలాంటి మంచి న్యూట్రియంట్స్ వాల్యూస్ ఉన్నవి ఇస్తే మంచిగా మొక్కలు అయితే ఎదుగుతాయి. ఇదండి ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ తయారైన తర్వాత మొక్కలకి ఎలా అప్లై చేయాలనేది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. అంతవరకు మరి ఈ వీడియో ఎలా ఉంది, ఎలా అనిపించింది మీకు కామెంట్ సెక్షన్లో నాకు తప్పకుండా తెలియజేయండి మీ అభిప్రాయాన్ని. మంచి వీడియోలో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అప్పటి వరకు బాయ్ అండి.